హలో, కొయ్యి పని చేసే నారాయణ మాట్లాడేదే.
ఎవరు ఎవరు?
నేను సుబ్బరాయణ స్వామి. ఏంది నా కొంపని ఈ విధంగా చేసినావే?
కాదురా, నీ కొంపని ఏమన్నా పరదోసినానా లేకపోతే కాల్చినానా?
4 అడుగులు పెట్టేది దాలమంత్రం ఎత్తు.
బాగుంటుంది రా.
కాదు మామ, మా పిల్లోడి ఇంట్లో ఒక్క నిమిషం ఉండకుండా 24 గంటలు ఈదులు ఆడుకుంటా ఉన్నాడు. ఎప్పుడైతే ఆ దాలమంత్రం ఎత్తు పెట్టినావో ఇంట్లో నుంచి ఆడికి పోకుండా 3 రోజుల నుంచి దిగులు పడి అన్నం నీళ్ళు తినకుండా కూర్చో ఉన్నాడు ఇంట్లో వాడు.
కాదురా, పిల్లాడు బాగా ఇంట్లో ఉంటే మంచిదే కదరే.
కాదు, సిగ్గుమానం లేకుండా నవ్వేటొస్తుంది నీకు.
కాదో, మెట్టు తీసుకున్న ఆకురాయితో కోసా.
కాదు నారాయణ, నేను పట్టి మంచం రెడీమేడ్ తెచ్చుకుంటానంటే లేదు నేను బ్రహ్మాండంగా చేస్తానని చెప్పి పట్టి మంచం చేసినావు. ఏమిటిది అది?
ఏమరే బాగలేదా?
ఏంది బాగుండేది? కాదు, మంచం కింద శీలలను కొట్టి పెట్టినావు, అవి పనుకునే కాడికి పొడుచుకుని బయటకు వచ్చినాయి. ఏడమనుకోవాలి మేము? కాదు, మన సెంచత్త మా ఇంటికి వచ్చి మంచం వారు బలి చేసినారని చెప్పి తెలియకుండా మంచం మీదకి వచ్చిండే. ఆ ఎత్తుకు 14 శీలలు దిగబడినాయంట.
కాదురా, మనం చూసుకునేది రే.
కాదు నారాయణ, సిగ్గు మానం లేకుండా నవ్వకాక నువ్వు.
అదిరా తమాషా పడకాకరే, మెట్టుకాలతో తీసుకొని మూడించెల చీలతో కొడతా.
ఇంట్లో 4 దాలమంత్రాలకు 4 డోర్లు చేసినావు, ఒక్క గిడన్న పడుతుందే.
అదిరా, గడిపట్టకపోతే ఏడకైనా పోయేటప్పుడు గొలుసు తెచ్చుకొని గొలుసేసి బేగం వేసుకోరా.
కాదు, చాతకారప్పుడు పని ఒప్పించుకోవడం దేనికి నువ్వు?
అదో అతి మాట్లాడినావు అనుకో, కిటికీ రెక్క తీసుకొని దింగుతాను ఎత్తికేసి.
గోషి బాగాలు చేసినావులే కొయ్యి పని.
అదో నా పని గురించి ఏమన్నా మాట్లాడినావు అనుకో, కొయ్యి పొట్టు దింకుని వచ్చి కళ్ళల్లో దింగుతా.
నీకు ఇంకా పని వేయకూడదు మామ కొయ్యి పని.
కాదురా, 14 ఇల్లు బుకింగ్లో ఉన్నాయిరా ఇప్పుడు నాకు, ఫుల్ బిజీలో ఉన్నా నేను.
ఆహా, ఇంక వాళ్ళ కొంపలన్నీ నాశనమే పో.